నమస్కారం, దివిటి మీడియాకు స్వాగతం. తెలంగాణ రాష్ట్రంలో ప్రతి కుటుంబానికి family digital card ఇవ్వాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఈ కార్డులో ఆ కుటుంబంలోని సభ్యులందరి వివరాలు, హెల్త్ ప్రొఫైల్ కూడా పొందుపరచాలని, రేషన్తో పాటు ఆరోగ్య పథకాలు, ఇతర సంక్షేమ పథకాల మంజూరుకు అవసరమైన సమాచారం మొత్తం family digital కార్డులో ఉండే విధంగా చూడాలని సీఎం రేవంత్ రెడ్డి అధికారులకు స్పష్టం చేశారు. ఈ మేరకు సోమవారం digital హెల్త్ కార్డుల అంశంపై వైద్య ఆరోగ్య శాఖ, పౌర సరఫరాల శాఖ మంత్రులు, అధికారులతో సీఎం సమీక్షించారు. కుటుంబాల్లో కొత్త సభ్యుల చేరికలు, తొలగింపులకు సంబంధించి ఆ కార్డులలో మార్పులు చేర్పులకు అవకాశం ఉండేలా చూడాలని కూడా సీఎం ఆదేశించారు. దీనిపై పలు సూచనలు చేశారు. రాజస్థాన్, హర్యానా, కర్ణాటక రాష్ట్రాల్లో కుటుంబాల సమగ్ర వివరాలతో digital కార్డులు ఇచ్చినందువల్ల వాటిపై అధ్యయనం చేసి నివేదికలు తయారు చేయాలని ఆయన సూచించారు. రాష్ట్రంలో ముందుగా ప్రతి అసెంబ్లీ నియోజకవర్గంలో ఒక పట్టణ ప్రాంతం, మరొక గ్రామీణ ప్రాంతాన్ని ఎంపిక చేసి పైలట్ ప్రాజెక్టుగా కార్యాచరణ రూపొందించాలని సీఎం రేవంత్ రెడ్డి ఆదేశించారు. అర్హులందరికీ సంక్షేమ పథకాలు అందే విధంగా, రేషన్, ఆరోగ్య సేవలు పొందే విధంగా ఉండాల్సిన family digital కార్డుల వ్యవస్థను పర్యవేక్షించేందుకు గాను జిల్లాల వారీగా యంత్రాంగం ఏర్పాటు చేయాలని కూడా సీఎం ఆదేశించారు.